నేను గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతి మీకంతా కూడా గోచార స్థితిగతి కలిక వాటి గమనము వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార చక్ర ప్రకారమే అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున నన్ను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంస్కృతాల భాగంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సంక్రాంతి వేళ నుంచి ఎటువంటి శుభ కార్యక్రమాలంతా కూడా విశేషంగా పుణ్యయోగాలు సిద్ధించడానికి సంక్రాంతి సందర్భంగా మీకంతా కూడా మేషాది ద్వాదశాస్త్ర వాళ్ళకి ఈ యొక్క ఆంగ్ల సంస్ యుద్ధాలతో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ పండగ నుంచి మీరు ఎటువంటి పుణ్య కార్యక్రమాలు ఆచరించుకుంటే మీ జీవితం అంతా కూడా రాజయోగంగా మారడానికి విశేషమైన పరిష్కారాలు అంతా చెప్పడం జరుగుతుంది గోచారీత గృహస్పితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శని సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహు యొక్క సంచారం అంతా కూడా కుంభరాశిలో సంచారం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది ప్రధానంగా సప్తమ స్థానంలో అంటే ప్రధానంగా చూసుకుంటే సింహరాశులు అంతా కూడా ఈ యొక్క కేతు యొక్క సంచారం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మిథున్ రాశిలో అంతా కూడా రాజయోగ కార్యంగా మారి అంతా కూడా అతి నుంచి మళ్ళీ తిరోగమనంలో అంతా కూడా మార్పు చెందడం జరిగింది మళ్ళీ చూసుకుంటే జూన్ పద్నాలుగు తర్వాత కర్కాటక రాశిలో ఉచ్చ మార్పు జరుగుతుంది ఈ యొక్క సూర్యగ్రహం అంతా కూడా చూసుకుంటే సవిత్ర సూర్య స్వామి అంతా కూడా జనవరి ఒకటో తారీఖు నుంచి అంతా కూడా ప్రధానంగా ఇక్కడ ధనసు రాశిలో అంతా కూడా చతుగ్రహ కూటమితో కలిగితూ ఉంటారు తర్వాత చతుర్గ్రహ కూటమిలో అంతా కూడా సూర్య భగవానుడు ధనుసు రాశిలో అంగారకుడు బుధుడు శుక్రుడి కలియుగ తోటి చతుర్గ్రహ కూటమిలో సమయం జరుగుతుంది ప్రధానంగా జనవరి పదిహేనో తారీఖు తర్వాత మార్పు జరుగుతుంది ఉత్తరాణ పుణ్యకాలం అంతా కూడా మొదలవుతుంది ఉత్తర ఆయనము అంటే ప్రధానంగా ఉత్తరాయనం అని చెప్పేసి అంటే ఆయనము అని చెప్పేసి గమనం అని చెప్పేసి సూర్యుడు యొక్క గమనం అని చెప్పేసి మార్గము పయనము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఉత్తరాయణ పుణ్యకాలం అనేది సూర్యుడు యొక్క గమనాన్ని అంతా కూడా నిర్దేశిస్తూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో అంతా కూడా ప్రధానంగా ఆరు నెలల వరకు ఉంటుంది తర్వాత ఆరు నెలల తర్వాత దక్షిణాయన పుణ్యకాలం వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ కాలం అంతా కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో మకర రాశిలో ప్రవేశం చేసిన తర్వాత ఈ యొక్క మకర రాశిలో అంతా కూడా ప్రవేశం సూర్య సూర్యనారాయణ స్వామి అంతా కూడా పదిహేనో తారీఖు వచ్చిన జనవరి పదిహేను తారీఖు వచ్చిన ఈ యొక్క అదే సమయంలో మకర సంక్రాంతి అంతా కూడా సంక్రాంతి మనకంతా కూడా పండగ చేసుకోవడం జరుగుతుంది పదిహేను పదహారు పదిహేడు తారీఖులో అంతా కూడా భోగి మనకి పద్నాలుగు పదిహేను పదహారు ఆ తారీఖు అంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే భోగి సంక్రాంతి కనుమ అనేది పండుగ చేసుకుంటుంటారు జనవరిలో అంతా ప్రధానంగా చూసుకోవడం వల్ల ఈ యొక్క సంక్రాంతి వేడుల్లో అంతా కూడా పాడి పంట అంతా కూడా పంటలు బాగా పండడం ప్రధానంగా రైతులకంతా కూడా విశేషంగా ధన ధాన్యాది సమృద్ధి కలగడం ధాన్యలక్ష్మి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది పంట వల్ల వాళ్ళకంతా కూడా ఆ అంతా కూడా పంట చేకూర్చి మీకంతా కూడా పంట వల్ల మీకంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి మరియు పంటకి సహకరించిన పశుపక్షాతులకి ఎవరైతే ఉంటారో ప్రధానంగా పశువులకంతా కూడా ప్రధానంగా గోమాతకంతా కూడా పూజ చేయడం ఎద్దులకి పూజ చేయడం బసవన్నతలకి పూజ చేయడం అంతా కూడా యోగ ఉంటుంది భోగి రోజున భోగ భాగ్యల్లా వేస్తుంటాయి సంక్రాంతి రోజున అంతా కూడా ఈ యొక్క గొబ్బెమ్మలతో ముగ్గులంతా ఇప్పుడు వేసుకుని ఆఘాతకరంగా బంధుమిత్రులంతా కూడా ఆనందంగా జీవితం జీవించడం వల్ల అన్యూన్యమైన ఆరోగ్యమైన జీవితము అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఇంట్లో ఆనందమైన జీవితం పెట్టుకునే కలన కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి కులదేవత ఆరాధన రోజు చేస్తూ ఉంటారు సంక్రాంతి వేళల్లో ప్రధానంగా కులదేవత ఆరాధన విశేషంగా ఉంటుంది మరియు పితృదేవత ఆరాధన కూడా పెద్దల పండగ అని చెప్పేసి అంటారు ఎవరైతే పితృదేవత ఆరాధన ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా చేస్తూ ఉంటారు శాశ్వతంగా బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట తిలతర్పణాలు చేయడం వల్ల రాజయోగం ప్రతిస్తుంది ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది పితృదేవతల ప్రీతికరమైన పదార్థాలన్నీ కూడా పిండి పదార్థాలన్నీ కూడా పితృదేవతలకు ప్రీతికరంగా కుల దేవతకు ప్రీతికరంగా నివేదన చేసి వీరంతా కూడా పురవంలో ఉండే సభ్యులంతా కూడా భోజించడం వల్ల అష్టేష్ ప్రాప్తి ఈ అన్నదానం చేయడం వల్ల విశేషంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వం ప్రీతికరంగా వీరంతా కూడా ఇచ్చుకోవడం సారీధ్యం అని చెప్పేసి అంటూ ఉంటారు స్వయం పాక దానం ఇచ్చుకోవడం అనేది చెప్పేసి ఉంటారు ఈ యొక్క దానం కూడా చేయడం వల్ల వస్త్ర దానం చేయడం వల్ల కీర్తి రక్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంక్రాంతి వేళల్లో అంతా కూడా ఈ యొక్క పట్టణంలో కన్నా ప్రధానంగా పల్లెల్లో అంతా కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఎక్కువ ఈ యొక్క పట్టణాల్లో కూడా పంధువ యొక్క సహాయ సహకారాలతోటి పందుల యొక్క ఆహ్లా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి అందరూ కూడా చేకూర్చి మంచి గీతాలు నృత్యాలు చేసుకుంటూ పండుగలంతా కూడా ఆటహాసంగా అంతా కూడా మంచిగా ఆనందంగా ఉత్సవాలన్నీ కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే సంక్రాంతి అనేది తెలుగు రాష్ట్రాలంతా కూడా చాలా పెద్ద పండగ పెద్దల యొక్క పండగ అంటారు పెద్ద పండగ అంటారు దీన్నంతా కూడా సంక్రాంతి వచ్చిన వీళ్ళంతా కూడా అన్ని కలిసి వస్తాయి రాజయోగాలు వస్తాయి మనకంతా కూడా భావిస్తూ ఉంటారు మహాలక్ష్మి అనుగ్రహం దాకా శీఘ్రంగా కలగడానికి ఆస్కారం ఉంటుంది గోదా కళ్యాణం అంతా కూడా పండగ వేలు చేస్తుంటారు భోగి సమయంలో అంతా కూడా చేస్తుంటారు ఉంటారు గోదాదేవి కళ్యాణం అంతా కూడా చేయడం రంగనాథ స్వామి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది తద్వారా ఎవరైతే ఈ యొక్క కళ్యాణంలో అంతా కూడా పాల్గొంటుంటారో ఉంటారు అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోదా కళ్యాణంలో కూడా విశేషమైన పుణ్యయోగం రావడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క అమ్మవారి ఆరాధన కద్గమాల స్తోత్రం తోటి కుంభవాచ్యం చేసుకోవడం ఈ యొక్క యజ్ఞ హోమాధిక్రతుల్లో అంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన వినియోగం వస్తుంది దేవాలయ ప్రాంగణంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో అంతా కూడా దేవతలకి శక్తి కలిగే విధంగా అంతా కూడా చేస్తూ ఉంటారు రాజశ్యామల యజ్ఞాత క్రతలు కానీ విశేషమైన చండీ హోమాది కార్యక్రమాలు కాని కులదేవత ఆరాధన కానీ విశేషంగా ఎవరైతే యజ్ఞ హోమాది క్రతులు అంతా కూడా చేస్తూ ఉంటారు విశేషమైన పుణ్యోగం సిద్ధించడానికి కాస్త ఉంటుంది అత్యంత శుభమైన కదా ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా అత్యంత శుభకరంగా ఉంటుంది సంక్రాంతి అంతా కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడానికి దాన దానాలు చేసుకోవడానికి అత్యంత శుభమైన ఫలితంగా ఎవరైతే దానాది కార్యక్రమాలు చేసుకుంటుంటారో మూడు రెట్లు మూడు వేల కోట్ల రెట్లు ఫలితం అంతా కూడా పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన కులదేవత ఆరాధన పితృదేవత ఆరాధన మర్చిపోకుండా చేస్తూ ఉండండి తద్వారా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది రాజయోగం ధనస్సు రాశి జాతుకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల భాగంగా విశేషమైన రాజ్యోగం సిద్ధి రావడానికి బృహస్పతి అనుగ్రహం వల్ల అత్యంత అనుకూలంగా మారడానికి ఆస్కారం ఉంటుంది సప్తమ స్థానంలో మరియు అష్టమ స్థానంలో మార్పు అంతా కూడా బృహస్పతి అష్టమ స్థానంలో ఉచస్థానంలో మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా ఉంటుంది ఆకస్మిక్ ధనయోగం అంతా కూడా బృహస్పతి అనంతరం వల్ల శుక్రుడు అనంతరం వల్ల అంగారు కూడా స్థానంలో మార్పు జరగడం వల్ల రాజ్యయోగంగా మారుతుంది సూర్యవకాడు ఎప్పుడైతే గనక మే పదిహేను తారీఖు తర్వాత మేషరాశిలో సంచారం చేస్తారో అప్పటి నుంచి నీకంతా కూడా జాతకంలో మార్పు జరుగుతూ ఉంటాయి విశేషమైన యోగా సృష్టించడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా దశమ దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది ఈ యొక్క దృష్టి ప్రభావం చేతనే స్వల్పంగా మీద ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది స్వల్పమైన దోషాలతోటి బయటపడడానికి ప్రయత్నించడం కూడా ప్రత్యంగరాదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం జపము హోమాది కార్యక్రమాల భాగంగా రాజ రాజామల యజ్ఞాంతికలు మాతంగ మాతంగేశ్వరి దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం విశేషమైన పుణ్య ఫలితాలు పొందుతారు ప్రధానంగా గోమాత సేవలో భాగంగా ఎవరైతే గనక గోమాతకి పచ్చిక కలక గ్రాసాన్ని ప్రతినిత్యం కూడా సమర్పిస్తుండడం ఇరవై ఏడు ప్రదక్షల గోమాతకి ప్రతినిత్యం కూడా చేయడం రాజశ్యామ యజ్ఞాంతికలు ఆచరించుకోవడం ఎవరైతే గనక వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ప్రతినిత్యం కూడా ఈ యొక్క లక్ష్మీ వేరే యంత్రాన్ని తా కూడా ఈశాన్య దిగ్భాగంలో ఉత్తర ప్రాణ ప్రాణి చేసుకుని పూర్తి ఇచ్చుకోవడం వల్ల విశేషమైన ధనాకర్షణ కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఈ మాసం అంతా కూడా జూన్ పద్దెనిమిదో తారీఖు నుంచి మీకు అంతా కూడా రాజీకంగా మారబోతుంది నవంబర్ ఇరవై ఎనిమిది దాకా స్వల్పంగా గ్రహ దోషాలు ఉన్నాయి కావున అప్రమత్తంగా ఉండడం యోగంగా ఉంటుంది పంచగ్రహ కూటమి షష్ట గ్రహ కూటమి త్రిగ్రహ కూటమి చతుర్గ్రహ కూటమి ప్రభావం అంతా కూడా ఉంటుంది ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి మీ మీద ఎవరైనా కానీ చెడు దృష్టి చేశారని చెప్పి అభద్రత భావం ఉంటే గనుక దాని నుంచి బయటపడడానికి హన్న మూల మంత్రహితంగా మన్యము మనశప్త విధానంగా మీరంతా కూడా మనిషత్వ విధానంగా జపమోహమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం మూడవతి సైతంగా స్వామివారికి ప్రీతికరంగా మాంస చక్రాలని చెప్పేసి అంటారు ఈ యొక్క వడమాళంతా కూడా వేసి దానిలో అంతా కూడా వడమాలలో ఈ యొక్క తేనెతోటి అంతా కూడా నివేదన చేయడం వల్ల భక్తులకి పంచడం వల్ల విశేషమైన రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సకల ఆర్థిక కష్టాల నుంచి పెట్టడానికి అప్పులవాదం నుంచి పెట్టడానికి ఉంటుంది ఈ మాసంలో మీకు అంతా కూడా ఆగస్టు పద్దెనిమిది తర్వాత వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది నూతన పెట్టుబడి పెట్టుబడికోవడానికి ఆగస్టు పద్దెనిమిది నుంచి మీకు అంతా కూడా నవంబర్ ఎనిమిది ఎనిమిది దాకా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఆర్థిక ఇబ్బందులు కానీ అకాల కష్టాలు గాని ఇటువంటి బాధల నుంచి బయటపడడానికి మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉండదు జన్మజాతకం అంతా కూడా జ్యోతి సిద్ధాంతాలతో మీరంతా కూడా విశ్లేషణం చేయించుకొని పరిష్కారం అంతా కూడా ఆచరించండి గోమాత సేవ విశేషంగా ఆచరించండి శ్రీమాతయం